నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భద్రాద్రి పులకించింది. కళ్యాణ మహోత్సవానికి ముందే రామయ్య పెళ్లి కొడుకులా దర్శనమిచ్చి మురిపించాడు. భూలోక వైకుంఠంగా భాసిల్లుతున్న భద్రాచలం మరింత సుందరంగా సాక్షాత్కరించింది. ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి, అది రాముల వారు పుట్టినరోజు. ఆగమశాస్త్రం ప్రకారం సీతారాముల వారికి ఆ రోజు జగత్ కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణానికి తలంబ్రాలను కలిపే పనులను ఫాల్గుణ పౌర్ణమి సందర్భంగా శుక్రవారం ఆరంభించడంతో భక్తులతో భద్రగిరి కిటకిటలాడింది. గోటి తలంబ్రాలను తెచ్చిన భక్తులు స్వామివారికి సమర్పించారు. భక్త మండళ్ల కోలాటాలు సందడిగా సాగాయి. పాదయాత్ర బృందాల కీర్తనలతో భద్రాద్రిలో ఆధ్యాత్మికత వెల్లివిరిసింది. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో పెళ్లి పనుల్లో పసుపు కొమ్ములను దంచడంతో మొదలైన క్రతువులోని ప్రతి ఘట్టం పరమానందాన్ని పంచింది. త్రేతాయుగంలో ఇటు అయోధ్య నగరాన్ని అటు జనక రాజ్యాన్ని శోభితం చేసిన పుణ్య ఘడియలు కావడంతో ఫాల్గుణ పౌర్ణమి వేళ భక్తి భావాలు వెల్లువెత్తాయి. ఉత్తర ద్వారం ముందు రోలు రోకలికి దేవతలను ఆవాహన చేసి పూజించారు. అర్చకుల కుటుంబాలకు చెందిన మహిళలు పసుపు కొమ్ములు దంచారు. ఉత్తర ద్వారం సమీపంలోని మిథిలా మండపం ప్రాంగణంలో బలలపై ఇరవై క్వింటాళ్ల బియ్యాన్ని ఉంచి వాటిని తలంబ్రాలుగా తయారు చేశారు. రామయ్య పెళ్లి పనుల్లో తలా ఒక చెయ్యి వేసే అవకాశం రావడంతో భక్తులు సంతోషించి అక్షతలు కలిపారు. భక్తులు గోటితో ఒలిచిన తలంబ్రాలను ఇక్కడ సమర్పించి భక్తిని చాటారు. ఒంటిమిట్ట కోదండ రామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఫాల్గుణ పూర్ణిమ సందర్భంగా తితిదే ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చారాల నడుమ ఈ క్రతువు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలోని రంగమండపంలో ప్రత్యేక వేదికను ఏర్పాటు చేసి ఉత్సవమూర్తులను వేర్వేరుగా కొలువుతీర్చారు. సీతారాములకు స్వర్ణాభరణాలు, నూతన పట్టు వస్త్రాలను ధరింపజేసి వివిధ పుష్పమాలలతో ప్రత్యేకంగా అలంకరించారు. వందలాది మంది భక్తులు రామయ్య కళ్యాణాన్ని తిలకించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో.
మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో రథోత్సవం వైభవంగా జరిగింది. అశేష భక్తజనుల ఆనంద కోలాహలం నడుమ కళ్యాణ నారసింహుడిని రథంపై ఊరేగించారు. శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ లక్ష్మీ నృసింహస్వామి ఉత్సవమూర్తులను దివ్య రథంపై అధిష్ఠింపజేసి పలు రకాల పుష్పాలతో అలంకరించారు. దిగువ అహోబిలం క్షేత్రంలో శ్రీ జ్వాలా నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా నిర్వహించిన రథోత్సవం నేత్రపర్వమైంది. విశేష పూజల అనంతరం స్వామివార్లను ఆలయంలో నుంచి పల్లకీలో వెలుపలకు తీసుకొచ్చారు. అనంతరం సుందరంగా అలంకరించిన రథంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తులను అనుగ్రహించారు.
కదిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం స్వామివారిని సుందరంగా అలంకరించిన హనుమంత వాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో హనుమంత వాహనంపై విహరిస్తూ శ్రీరామచంద్రమూర్తిగా భక్తులను అనుగ్రహించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచేడులో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా రథోత్సవం రమణీయంగా జరిగింది. ముందుగా అర్చకులు స్వామి అమ్మవార్లను అలంకరించి హారతి కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం సుందరంగా ముస్తాబు చేసిన రథంలో స్వామి అమ్మవార్లను కొలువు తీర్చారు. భక్తులు భారీగా తరలివచ్చి రథాన్ని లాగేందుకు పోటీ పడ్డారు.
నెల్లూరు జిల్లా కొండబిట్రగుంట బిలకోట క్షేత్రంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర ఆలయంలో కళ్యాణం జరిగింది. బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై స్వామివార్లను కొలువుదీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగింది. స్వామివార్లకు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి భక్తులు పాల్గొన్నారు. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో త్రిరాత్రోత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా రెండో రోజైన స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అద్దాల మండపంలో శ్రీ లక్ష్మీ సమేత అనంత పద్మనాభ స్వామి, శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివార్ల ఉత్సవమూర్తులను అందంగా అలంకరించిన పల్లకీలో కొలువుతీర్చారు. అనంతరం అర్చకులు వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ ప్రత్యేక పూజలు చేశారు. స్వామివార్లకు డోలోత్సవం నిర్వహించారు. మహానంది క్షేత్రంలో కామేశ్వరి మహానందీశ్వర స్వామివారి పదహారు రోజుల పండుగ ఘనంగా జరిగింది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల తొలి రోజు చేసిన అంకురార్పణలో వచ్చిన మొలకలను క్షేత్రంలోని రుద్రగుండంలో కలిపారు. తరువాత చండీశ్వరుడు అస్త్రదేవతలతో రథం వద్దకు వెళ్లి రథదేవతలను ఉద్వాసన చేసి విశేష నైవేద్యాలు సమర్పించారు. మహాశివరాత్రి రోజున జరిగిన శ్రీ కామేశ్వరి మహానందీశ్వరుల కళ్యాణ బ్రహ్మోత్సవ దీక్ష ముగిసింది. కాళేశ్వరంలో గోదావరి నదికి హారతి వేడుక ఘనంగా జరిగింది. ఫాల్గుణ పౌర్ణమిని పురస్కరించుకుని శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయం వద్ద నుంచి అర్చకులు, ఆలయ అధికారులు, భక్తులు మంగళ వాయిద్యాలతో కాలినడకన త్రివేణి సంగమ గోదావరి నదికి చేరుకున్నారు. అనంతరం గోదావరి మాతకు అర్చకులు పాలు, పూలు, పండ్లు, సారీ సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. మూడు హారతులు సమర్పించారు.
పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయంలో హోలీ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. హోలీ సందర్భంగా సత్యసాయి మహాసమాధిని సర్వాంగ సుందరంగా అలంకరించారు. బీహార్ సత్యసాయి భక్తులు సామూహిక భగవద్గీత పారాయణం చేశారు. జార్ఖండ్ భక్తులు ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు.
साई हमारा परमेश्वर। कल भी मैं ना हूँगा, तू भी ना होगा। मधुर तेरे वचनामृत से होवे ज्ञान संचार।
అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం మల్లూరులో శ్రీ మల్లూరమ్మ తల్లి జాతర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. జాతర సందర్భంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ఈవో కొండారెడ్డి, జాతర నిర్వాహకులు మంత్రి రాంప్రసాద్ రెడ్డికి పూర్ణకుంభ స్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ రామ్నగర్లోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ముప్పై ఏడవ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన రథంపై కొలువుదీర్చి ఊరేగించారు. మాడవీధుల్లో గోవిందనామం మార్మోగింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవిందా.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక.
హైదరాబాద్ బీహెచ్ఈఎల్లోని శ్రీ అభిషేక లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ద్వాదశ వార్షిక శ్రీ మహాలక్ష్మి యాగోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున స్వామివారిని సహస్ర కమలాలతో అర్చించారు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం నిర్వహించిన అమ్మవారి వాహన సేవ నేత్రపర్వమైంది.
లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మి రావే మా ఇంటికి రాజితముగా నీరాకచే. లక్ష్మి రావే మా ఇంటికి రాజితముగా నీరాకచే. సూక్ష్మమున మోక్షమిచ్చే సుందరి ఓంకారీ జనని. సూక్ష్మమున మోక్షమిచ్చే సుందరి ఓంకారీ జనని. లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధి పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి.
బాపట్ల జిల్లా చీరాల వాడరేవులోని సముద్ర తీరంలో నిర్వహించిన సాగర హారతి వేడుక అత్యంత వైభవంగా జరిగింది. వేద పండితులు శివలింగానికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. హారతి వేడుకను తిలకించిన భక్తులు పరవశులయ్యారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాది ప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
లూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్య.
భక్తి విశేషాలు ముగిసే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.